హలో, ఇది మంచి ప్రభుత్వం కార్యక్రమాన్ని ఉద్దేశించి మున్సిపల్ కమిషనర్ గారిని రెండు మాటలు మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
ప్రభుత్వం వంద రోజుల పరిపాలనని కొనసాగించిన తర్వాత వంద రోజుల పరిపాలనలో ఈ ప్రభుత్వం ప్రజల్లో ఏ రకమైనటువంటి పేరు ప్రఖ్యాతుల్ని పొందుతా ఉందనే ఆలోచనతోనే ఇది మంచి ప్రభుత్వం అనే ఆలోచనతో ఒక ఫ్లాగ్షిప్ ప్రోగ్రాం రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తున్నటువంటి కార్యక్రమంలో అధ్యక్షత వహించినటువంటి సోదరులు కదిరి తెలుగుదేశం పార్టీ పట్టణాధ్యక్షులు ఇర్ఫాన్ గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి అధికారులకి, నాతోటి సహచరులకి, విచ్చేసినటువంటి ఇరవై వార్డు గ్రామం ఇరవై వార్డు సోదర సోదరీమణులకి, పాత్రికేయ మిత్రులకి అందరికీ కూడా పేరు పేరు నమస్కారాలు. వంద రోజులకు ముందు మనం ఆలోచన చేసుకుంటే ఈ రాష్ట్రంలో ఒక ప్రభుత్వం ఎప్పుడు మారుతుందా అని ప్రజలందరూ ఆలోచనలో ఉన్నారు. ఒక అశాంతి ఉండేది గత ప్రభుత్వ హయాంలో. అందుకు నిదర్శనమే గత సార్వత్రిక ఎన్నికల్లో ఈ భారతదేశ చరిత్రలో ఎప్పుడు కూడా లేనటువంటి విధంగా చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఉన్నటువంటి, అదే రకంగా ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో ఉన్నటువంటి, అదే రకంగా పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో ఉన్నటువంటి ఎన్డీఏ కూటమిని అద్భుతమైనటువంటి విజయాన్ని ఇచ్చి ఆశీర్వదించినటువంటి చారిత్రాత్మక ఎన్నికలు అనేది మొన్నటి రోజున జరిగినాయి. ఇంత పెద్ద ఎత్తున ప్రజల్లో ఒక నమ్మకం ఈ కూటమి ప్రభుత్వం మీద ఉంది, ఈ కూటమి మీద ఉంది. అంతేకాకుండా గత ప్రభుత్వాన్ని ప్రజలు అసహించుకున్నారనే ఆలోచనలకి నిదర్శనమే మొన్నటి ఎన్నికల ఫలితాలని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తారు. చరిత్రలో కని విని ఎరగనటువంటి ఒక చారిత్రాత్మకమైనటువంటి తీర్పు ఇచ్చిన తర్వాత ఒళ్ళు దగ్గర పట్టుకొని పనిచేయాల్సినటువంటి బాధ్యత కూటమిలో ఉన్నటువంటి ముఖ్యమంత్రి స్థాయి దగ్గర నాయకుడి దగ్గర నుంచి మొదలు పెడితే ఈ వార్డు కౌన్సిలర్ వరకు కూడా అందరిలో కూడా బాధ్యత కనబడుతూనే వస్తుంది, కనబరుస్తూనే వస్తున్నామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా మీకు తెలియజేస్తా ఉన్నాను.